హల్లెలూయా. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమునకు మహిమ కలుగునుగాక. గత దినమంతా కాచి కాపాడి సర్వశక్తిగల దేవుడు ఈ దినములో ఆయన కృపా మహదైశ్వర్యమును బట్టి మనల్ని సజీవుల లెక్కలో లెక్కించి ఈ ఉదయకాలమందు ఆయన నామాన్ని ఘనపరచుటకు ఇచ్చిన సమయాన్ని బట్టి దేవునికి స్తోత్రం కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథం 57వ అధ్యాయం చదువుకుందాం. బైబిల్ తెరచి నాతో పాటి ఏకీభవించాలని కోరుకుంటున్నాను. నన్ను కరుణింపుము దేవా, నన్ను కరుణింపుము, నేను నీ శరణుజొచ్చి ఉన్నాను. ఈ ఆపదలు తొలగిపోవు వరకు నీ రెక్కల నీడను శరణుజొచ్చి ఉన్నాను. మహోన్నతుడైన దేవునికి, నా కార్యము సఫలము చేయు దేవునికి నేను మొరపెట్టుచున్నాను. ఆయన ఆకాశము నుండి ఆజ్ఞ ఇచ్చి నన్ను రక్షించును. నన్ను మృంగగోరువారు దూషణలు పలుకునప్పుడు దేవుడు తన కృపాసత్యములను పంపును. నా ప్రాణము సింహముల మధ్యనున్నది, కోపోద్రేకుల మధ్యను నేను పండుకొనుచున్నాను. వారి దంతములు శూలములు, అవి అంబులు, వారి నాలుక వాడిగల కత్తి. దేవా, ఆకాశము కంటే అత్యున్నతుడవుగా నిన్ను కనబరుచుకొనుము. నీ ప్రభావము సర్వభూమి మీద కనబడనిమ్ము. నా అడుగులను చిక్కించుకొనుటకై వారు వలయొడ్డిరి. నా ప్రాణము కృంగి ఉన్నది. నా ఎదుట గుంట త్రవ్వి దానిలో తామే పడిరి. నా హృదయము నిబ్బరముగా ఉన్నది. దేవా, నా హృదయము నిబ్బరముగా ఉన్నది. నేను పాడుచూ స్తుతిగానము చేసెదను. నా ప్రాణమా మేలుకొనుము, స్వరమండలమా మేలుకొనుము, సితారా మేలుకొనుడి. నేను వేకువనే లేచెదను. నీ కృప ఆకాశము కంటే ఎత్తైనది, నీ సత్యము మేఘమండలము వరకు వ్యాపించి ఉన్నది. ప్రభువా, జనములలో నీకు కృతజ్ఞతాస్తుతులు నేను చెల్లించెదను, ప్రజలలో నిన్ను కీర్తించెదను. దేవా, ఆకాశము కంటే అత్యున్నతుడవుగా నిన్ను కనబరుచుకునుము, నీ ప్రభావము సర్వభూమి మీద కనబడనిమ్ము. గుహలో దాగి ఉన్నాడు దావీదు. సౌలు నుండి తప్పించుకుని దేవునికి మొరపెడుతున్నాడు. దావీదు రకరకముల భయములతో దేవుని ఆశ్రయించి ఘనపరచి ప్రార్థిస్తున్నాడు. నన్ను కరుణింపుము దేవా, నాకు ప్రాణభయము ఉన్నది, నన్ను తరుమువారు నా అడుగుల జాడలు కనిపెడుతున్నారు. దేవా, నన్ను కరుణించుము అని దావీదు మొరపెడుతున్నాడు. మనకు కూడా రకరకములైన భయములు, శత్రువగు సాతాను భయము, రోగము వలన భయము, అప్పుల భారం వలన భయము, మంత్రకట్ల వలన భయము నుండి ఆయన తప్పించును అని దేవుని వాక్యం పైన ఆధారపడి ఉన్నాము. దేవుడు తన రెక్కలు చాపి తన పిల్లలను కాపాడును. ఈ ఆపదలు తొలగిపో వరకు నీ రెక్కల నీడను శరణుజొచ్చి ఉన్నాను. మహోన్నతుడైన దేవుడు నా మొర ఆలకించును. బాలుడైన దావీదు గొల్యాతును చంపినప్పుడు సౌలుకు అసూయ వచ్చి విషపు చూపుతో చంపజూస్తున్నాడు. యేసు నామమును బట్టి, అభిషేకమును బట్టి నిందలు, అవమానాలు, దెబ్బలు, చెడ్డమాటలు సహించి దేవుని ఎదుట మౌనముగా ఉండవలెను. నీతి నిమిత్తము హింసింపబడువారు ధన్యులు. క్రైస్తవులు హింసింపబడుతున్నారు, కానీ తిరగబడలేదు. దేవుని యందు నమ్మిక ఉంచి దేవునికే ప్రతినిధిగా, దేవుని యందు నమ్మిక ఉంచి దేవునికే పరిస్థితులను అప్పగించుదురు. నా ప్రాణము సింహముల మధ్య ఉన్నది. కోపోద్రేకులు, దంతములు, శూలములు, నాలుక వాడిగల కత్తి, హృదయము గాయపరిచే మనుషులను గూర్చి ప్రతీకారముగా మాట్లాడక దేవుని సన్నిధిలో ప్రార్థిస్తున్నారు. నన్ను బలపరచు అని అందే నేను సమస్తము చేయగలను. పక్షి తప్పించుకొనున్నట్లు మన ప్రాణము వేటకాని ఉరి నుండి తప్పించుకొని ఉన్నది. అట్టి వారి పండ్లకు మనలను అప్పగించలేదు మన దేవుడు. దేవా, ఆకాశం కంటే అత్యున్నతుడుగా నిన్ను కనబరుచుకొనుము. దావీదు దైవ జ్ఞానముతో దేవుని ఘనపరుస్తున్నాడు. ప్రాణభయము, శత్రుభయము ఉన్నవి గాని అయినా దేవుని ఘనపరుస్తున్నాడు దావీదు. యెహోవా న్యాయము విధించువాడని దేవుని హెచ్చించవలెను. ఆయన ఆకాశము నుండి మనలను రక్షించును. అందుకే నా హృదయము నిబ్బరముగా ఉన్నది, నేను పాడుచూ స్తుతిగానము చేయుదును. ప్రభువా, జనములలో నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాను, నన్ను గనపరచువాని నేను గనపరుస్తానని ప్రభు సెలవిస్తున్నాడు. దేవుని కృప మనందరినీ ఆవరించునుగాక. Praise the lord. దేవుని వాక్యముతో మన హృదయం నింపుకోవాలి. పరిశుద్ధాత్మని కార్యం మనలో జరగాలి. పరమదేవుడు మనల్ని అభిషేకించి నడిపించునుగాక. వాక్యముతో నింపి దినమంతా మనతోనే ఉండునుగాక. Praise the lord. స్తుతియాగం అర్పిద్దాం. స్తుతియాగం అప్పుడు కూడా నాతో ఏకీభవించండి. ఆకాశ నక్షత్రములతో యుద్ధము చేయు దేవుడు యేసయానికి స్తోత్రం. ఆత్మరూపివైన దేవా యేసయానికి స్తోత్రం. ఆత్మ సంబంధమైన బండవు దేవా యేసయానికి స్తోత్రం. ఆధారమైన దేవా యేసయానికి స్తోత్రం. ఆధీర్యమును కలుగజేయు దేవా యేసయానికి స్తోత్రం. ఆశ్రయదుర్గమైన దేవా యేసయానికి స్తోత్రం. ఆశ్రయాస్పదమైన జ్ఞానమైన దేవా యేసయానికి స్తోత్రం. ఆదరణకర్తవైన దేవా యేసయానికి స్తోత్రం. అపరిమితమైన ధర్మోపదేశము గల దేవా యేసయానికి స్తోత్రం. ఆశాబద్ధుడవు దేవా యేసయానికి స్తోత్రం. ఆశగల ప్రాణమును తృప్తిపరిచే దేవా యేసయానికి స్తోత్రం. ఆలోచనలను ఎరిగిన దేవుడవు దేవా యేసయానికి స్తోత్రం. అలసి ఉండగా బలపరచు దేవుడవు దేవా యేసయానికి స్తోత్రం.
ఆరోహణమైన దేవుడవు దేవా యేసయ్యానికి స్తోత్రం. ఆరోగ్య ప్రదాతవు దేవా యేసయ్యానికి స్తోత్రం. ఆలోచన చెప్పు దేవా యేసయ్యానికి స్తోత్రం. ఆలోచన విషయంలో గొప్ప దేవానికి స్తోత్రం. ఆశ్చర్యమైన ప్రజ్ఞగల దేవా యేసయ్యానికి స్తోత్రం. ఆశ్చర్యకరమైన వెలుగువు దేవా యేసయ్యానికి స్తోత్రం. అందరి చేత ఘనత పొందిన దేవా యేసయ్యానికి స్తోత్రం. అందరినీ అవిధేయతా స్థితిలో బంధించిన దేవా యేసయ్యానికి స్తోత్రం. ఆకాశ నక్షత్రములతో యుద్ధము చేయించు దేవా యేసయ్యానికి స్తోత్రం. ఆకాశములలో మహిమ కనబరుచు దేవా యేసయ్యానికి స్తోత్రం. ఆశ్రయధ్వజమైన దేవా యేసయ్యానికి స్తోత్రం. ఆశ్రయించు వారిని బ్రతికించు దేవా యేసయ్యానికి స్తోత్రం. ఆశ్రయపురమైన దేవా యేసయ్యానికి స్తోత్రం. ఆశ్రయింపదగిన దేవా యేసయ్యానికి స్తోత్రం. 5 రొట్టెలు 5,000 మందికి పెట్టి ఆకలి తీర్చిన దేవుడవు దేవా యేసయ్యానికి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. స్తుతియాగం అర్పించుటకు కృప చూపిన దేవునికి మహిమ కలుగునుగాక. మన కార్యములను సఫలం చేసే దేవుడు మన మార్గములను సరళము చేయునుగాక. ప్రార్థనలో నాతో ఏకీభవించండి. దేవా నన్ను కరుణింపుము, దేవా నన్ను కరుణింపుము, నేను నీ శరణుజొచ్చి ఉన్నాను. ఈ ఆపదలు తొలగిపో వరకు నీ రెక్కల నీడను శరణుజొచ్చి ఉన్నాను దేవా. ఆకాశం కంటే అత్యున్నతుడవుగా నిన్ను కనబరుచుకొనుము దేవా. దేవా, ఎంత నమ్మదగిన దేవుడవు, నన్ను విడిచిపెట్టని దేవుడవు. నీకు స్తోత్రం, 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 స్తోత్రం దేవా. దావీదు వలె దేవా నిన్ను హెచ్చిస్తున్నాము దేవా, నీకు స్తోత్రము. కీడులో, అపాయంలో, బాధలో అనేకులకు ఆదరణకర్తగా నిలిచి సహాయం చేసిన దేవా నీకు వందనాలు, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం దేవా. రక్షించువాడా యేసయ్య, గాయములు పొందిన, సిలువలో రక్తమంతా కార్చిన, సర్వ మానవాళి పాప పరిహారార్థమై సిలువ మరణం పొందిన దేవా యేసయ్యానికి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. సిలువ శక్తితో నీ ప్రజలను వారి శ్రమ శోధనలో ఆదరించి లేవనెత్తుము దేవా, నీకు స్తోత్రం తండ్రి, స్తోత్రం. నమ్మకమైన ప్రేమగల దేవుడవు దేవానికి స్తోత్రం, స్తోత్రం. నా దేవా, నీ రాజ్య వ్యాప్తి కొరకు పని చేయుటకు కృపచూపుము దేవా. కార్యము సఫలమరిచే దేవా యేసయ్యా నీకు స్తోత్రం తండ్రి, స్తోత్రం. వాక్యానుసారమైన జీవితం దేవా, నిన్ను సంతోషపరిచే జీవితం కలిగి ఉండుటకు కృపచూపుము దేవా. దేవా, నీ వాక్యము రక్షించును, బలపరచును, నడిపించును, లేవనెత్తును అని అనుదిన వాక్యం కొరకు కనిపెడుతున్నాము దేవా, నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. నీ వాక్యంలో ప్రతి హృదయమును నింపుము దేవా, నింపుము తండ్రి, నీకు స్తోత్రం. సత్యంలో నడుచుకొనుటకు కృపచూపుము దేవా. దీన మనస్సుతో నిన్ను ఆరాధించుటకు, నీ సిలువను చూస్తూ నిన్ను గణపరచుటకు కృప దయచేయము దేవా యేసయ్యా నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఇతరులను బాధ పెట్టకుండా యేసు రక్తముతో కడుగబడి నా తండ్రి యేసయ్యా నీ నామమును బట్టి నా ప్రభు మమ్మల్ని క్షమించినందుకు మీకు స్తోత్రం, స్తోత్రం దేవా. ఇతరులను క్షమించి నిన్ను గణపరచుటకు కృప దయచేయము దేవా.
మా అతిక్రమ క్రియలను బట్టి గాయపరచబడ్డావు తండ్రి, మా దోషములను బట్టి నలుగగొట్టబడ్డావు అయ్యా. మా సమాధానార్థమైన శిక్ష నా తండ్రి మీ మీద పడినది తండ్రి అయ్యా. అందుకే నా ప్రభా మీరు పొందిన దెబ్బల చేత మాకు స్వస్థత కలుగుచున్నది. ఈ గొప్ప మాటలను బట్టి మా జీవితకాలము నా ప్రభువా నా తండ్రి నీ ద్వారా పరిశుద్ధపరచబడుటకు నీ సిలువే మా శరణం దేవా. నీకు స్తోత్రం, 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 స్తోత్రం. దేవా, నీ కనికరం పొందుటకు, నీ ప్రేమతో నింపబడుటకు నీ పాదముల యొద్ద కనిపెట్టుకుని ఉన్నాము దేవా. నిన్ను ఆశ్రయించే వారికి కేడెమై ఉన్న దేవా, వృద్ధిపరిచే దేవా, నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఈ ప్రార్థనలో మాతో ఏకీభవిస్తున్న వారిని దీవించుము దేవా. వారి ప్రతి అవసరత నా తండ్రి యేసుక్రీస్తు మహిమలో తీర్చుము దేవా. నీకు స్తోత్రం. శత్రువుకు సాతాను కుట్రలకు కుయుక్తులకు అప్పగింపక కరుణించి కాపాడిన దేవానికి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. నిన్ను వెంబడిస్తున్న వారిని అభివృద్ధిపరిచి ఆశీర్వదించిన దేవానికి స్తోత్రం, స్తోత్రం. ఏ అపాయము రాదు, ఏది నీకెంత మాత్రము హాని చేయదు అన్నావు దేవానికి స్తోత్రం. శత్రువుల బారి నుండి అయ్యా వాని బలాత్కారము నుండి విడిపిస్తానని వాగ్దానం చేసేవు దేవా. దేవానికి స్తోత్రం. నా తండ్రి నీ ప్రజల మధ్య కీర్తించుచు నా ప్రభా నిన్ను ఘనపరుస్తున్నాడు దావీదు. అట్టి కృప మాకు కూడా దయచేయము దేవానికి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. నీ సన్నిధిలో మా హృదయాన్ని కుమ్మరించి ప్రార్థిస్తున్నాం. మారా వంటి చేదైన పరిస్థితులను మార్చుము దేవా, మధురముగా మార్చుము దేవా. నీకు దగ్గరగా నీ సహవాసంలో ఉండుటకు నీ బిడ్డలను నా ప్రభా బలపరచుము దేవా. నీకు స్తోత్రం. మా ప్రార్థనలు అంగీకరించుము దేవా. అనారోగ్యముల చేత శాంతి లేక ఎండిన జీవితము దర్శించుము దేవా. ఆత్మవర్షమును కుమ్మరించుము దేవా. నీ ప్రజలను ఫలవంతముగా మార్చుము దేవా. నీ శరణం వేడుకుంటున్నాము తండ్రి. మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. సర్వోన్నతుడవైన దేవా, పాద సన్నిధిలో ఉన్నాము దేవా. మా కుటుంబములలో సంచరించుము దేవా. ఎల్లప్పుడూ నీవు మాకు తోడుగా ఉండుము దేవా. కన్నీటితో ఎవరు నీ సన్నిధిలో ఉన్నారో వారిని కనికరించుము. వారికి కావలసిన నీ సహాయము అందించుము దేవా. దేవానికి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. దేవుని మంచితనమును వారు గ్రహించి విశ్వాసముతో నింపండి దేవా. నా తండ్రి నింపుము దేవా, నింపుము పరిశుద్ధ దేవా. నీ పిల్లలకు నీవిచ్చిన భద్రత కాపుదల కొరకు వందనములు దేవా. వారు గ్రహించుటకు దయచూపుము దేవా. శత్రువుకు నీ పిల్లలు దొరకకుండా నీ చేయి అడ్డిపెట్టి కాపాడుతున్న దేవా నీకు స్తోత్రం. నీవిచ్చిన ప్రతి ఆశీర్వాదమును బట్టి నీ పిల్లలు నీకు కృతజ్ఞులై ఉండుటకు సహాయము చేయము దేవా. ఈ దినమంతా మాతోనే ఉండండి ప్రభువా. మా ప్రార్థన ఆలకించండి దేవా. ప్రార్థనాత్మతో నింపండి దేవా. ప్రభువా, మోకాళ్ళ అనుభవంతో నీ సహవాసంలో ఉందుము దేవా. ప్రజలలో నిన్ను కీర్తించెదము దేవా. కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదము దేవా. నీ ప్రభావము సర్వభూమి మీద కనబడనిమ్ము. విత్తబడిన వాక్యము నీ ప్రజల్లో నీరు కట్టి ఫలింపజేయుము దేవా. నీ మీద ఆధారపడి ప్రార్థించుటకు కృప దయచేయము దేవా. అద్భుతములు చేసి మీరు మహిమ పొందండి ప్రభువా. యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి యందును నెరవేర్చబడునుగాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయము. మా రుణస్థులను మేము క్షమించి ఉన్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మను శోధనలోనికి తేక దుష్టు నుండి తప్పించుము. రాజ్యము, శక్తియు, మహిమయు నిరంతరము నీవై ఉన్నవి తండ్రి. Amen, amen, amen. యెహోవా మీకు తోడై ఉండునుగాక. ఆమెన్.